గాజు బొమ్మ 4వ భాగం. తిరుపతి కొండ మీద వివాహం జరిగింది. బంధువులెవరికీ తెలియపరచలేదు. ఆఖరికి అతను స్నేహితుల్ని కూడా ఆహ్వానించలేదు. ఎంతో నిరాడంబరంగా జరిగిపోయింది. హిమబిందు నిలువెల్లా వణికిపోయింది అతనికి పూలదండ వేస్తూ. అతని కళ్ళల్లో ఆనందం పరవళ్లు తొక్కుతోంది. తిరుపతి నుంచి తిన్నగా గుంటూరు చేరుకున్నారు అందరూ. మీ ఉత్సాహాన్ని పాడు చేశాను కదూ. మీ అమ్మగారు ఎంతో వైభవంగా కన్నుల పండువగా చేయాలనుకుని ఉంటారు మీ పెళ్ళి. నా మూలాన ఇలా చప్పగా ముగిసిపోయింది. అమ్మకి నిరుత్సాహంగానే ఉంది. కానీ నాకిదే బాగుంది బిందు. ఆ వైభవం జరగాలంటే ఇంకా కొన్నాళ్ళు విరహం తప్పదు. నీ పుణ్యమా అంటూ త్వరగా ఒడ్డు చేరుకున్నాను. అబ్బా, మీతో మాట్లాడకూడదు అసలు. సిగ్గుతో లోనికి వెళ్ళిపోయిందామె. ఆ రాత్రి అతను స్నేహితుల్ని పిలిచి పార్టీ ఇచ్చాడు. అందరూ శ్యామ్ని అభినందించారు. హిమబిందు అందాన్ని శ్లాఘించారు. స్నేహితులతో మాట్లాడుతూ 10 గంటల వరకు అలాగే కూర్చుండిపోయాడు. అందరూ వెళ్ళిన తర్వాత లోనికొచ్చాడు. మహారాణి గారు ఏం చేస్తున్నారో ఓ అంటూ టక్కున ఆగిపోయాడు హిమబిందును చూస్తూ. వేణుగోపాల్ డైరీ చదువుతోందామె. అతని మనస్సు పొంగి పరవళ్లు తొక్కుతున్న ఆనందాన్ని క్షణంలో గడ్డకట్టించిందా దృశ్యం. కానీ నిగ్రహించుకున్నాడు ఉద్వేగాన్ని వెంటనే. ఈ డైరీ చదవందే నిద్ర పట్టదు నాకు అంటూ లేచిందామె. నేను రాస్తానైతే ఓ డైరీ. వద్దొద్దు. ఎందుకని బిందు వద్దంటున్నావు? నేను వేణులాగే. ఆపండి దయచేసి. అతని నోటికి చెయ్యి అడ్డం పెట్టింది. బిందు, మరీ అంత భయపడిపోతావేమిటి? నీ మనసు మరీ సున్నితం. నేనెలా ఇమిడిపోవాలి ఆ మనసులో? అతడు ఆమె ముఖాన్ని ముద్రతో నింపివేశాడు కౌగిట్లో బంధించి. అతని కళ్లల్లో ఎరుపు జీర చూడగానే హిమబిందు వణికిపోయింది. ఆమె చేతులు చల్లబడిపోయాయి. ఏమైంది బిందు, ఎందుకిలా వణుకుతున్నాయి? ఆతృతతో అతడు ఆమెని మంచం మీద కూర్చోబెట్టాడు. నా మనస్సేం బాగుండలేదు ఈవేళ, ఎందుకనో. అతని ఉత్సాహం చల్లబడిపోయిందా సమాధానంతో. ఏదో చెప్పాలనుకుని మౌనంగా లేచి కిటికీ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. ఆమె గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. ఆమె కళ్లల్లో కదిలిన భయం, అయిష్టం అతన్ని నిరుత్సాహంతో ఊపివేశాయి. అలాగే నిశ్శబ్దంగా నిలుచుండిపోయాడెంతోసేపు. హిమబిందు ఏడుస్తుందని తెలిసి దగ్గరికి వెళ్ళలేకపోయాడు. బిందు, మధుర క్షణాల్లోనే నీ మనసు నన్ను వ్యతిరేకిస్తున్నదా? నాకు తెలుసు, ఈ రాత్రి ఈ వెన్నెల్లోని హాయి మనకు అందదు. ఎందుకిలా వణికిపోయావు? బావేనా ఇంకా నీ సర్వస్వం? నిన్ను మార్చలేదేమో నా అనురాగం. ఆ డైరీని చదవకు బిందు, నీ మనసుని మరీ కోసేస్తుంది అని నీకెలా చెప్పాలి? ఆ స్వార్థంతో మరింత అయిష్టం పెరుగుతుందేమో నా మీద.
కిటికీ మూసి సోఫా లాక్కొని పడుకున్నాడు. కొంతసేపటికి కనులు మూతపడటం లేదు. ఎంతసేపటికి బిందు కళ్ళు విప్పి చూసింది. పడుకో బిందు, ఎందుకు లేచావు? నేను మనిషినే, కాదన్నప్పుడు నిన్ను స్పర్శించను. క్షమించండి, మీ కళ్ళల్లో ఇన్నాళ్ళు ప్రేమ కనిపించింది, కానీ ఈవేళ కోరిక కనిపించిందంటావు అంతేగా? కోరిక లేకుండా మనసు ఎలా ఉంటుందో చెప్పు. భార్యతో ఏకాంతంగా ఉన్నప్పుడు ప్రేమే కామంగా మారుతుంది. అసహనంగా నిట్టూర్చిందామె. మీకు చెప్పాను మిమ్మల్ని సుఖపెట్టలేనేమో అని. చెప్పలేదని అనడం లేదు. జరిగింది ఇక విచారించినా తిరిగిరాదు. మనసుని క్షోభ పెట్టుకోకూడదు బిందు. ఏదో నచ్చ చెబుతున్నాడని అనుకోకు. నేనేదో మహా త్యాగం చేశానని అందుకు నువ్వు ప్రతిగా తలవంచాలని అపార్థం చేసుకోకు. అప్పటికీ ఆమె కనులెత్తి చూడనేలేదు. అతడు లేచి లైటు తీసేశాడు. వద్దు వద్దు, చీకట్లో నాకు నిద్ర పట్టదు, లైట్ వేయండి. నీ భయం నాకు తెలుసు బిందు, అమ్మకి తెలిసిపోతుంది మన రహస్యం. ఆ చీకట్లో అతని ముఖం ఎలా ఉందో చూడలేకపోయింది. కానీ అతడు జీవితంలో అపురూపమైన దాన్ని పోగొట్టుకున్నట్లు నిరాశతో తనను తాను ఓదార్చుకుంటున్నాడని ఆ కంఠాన ధ్వనించిన బాధ చెబుతోంది. ఆమె హృదయం ద్రవించిపోయింది. కానీ ఆ దృశ్యం కౌగిట్లో బంధించి తనని తినివేయాలన్నట్లు ఊపిరి సలపనీయకుండా ముద్దులతో ముంచివేయడం గుర్తుకొచ్చి మళ్ళీ ముడుచుకుపోయింది మనస్సు. తెల్లవారింది. హిమబిందు లేచింది ముందుగా. అతడింకా సోఫాలో పడుకొని నిద్రపోతున్నాడు. తలగడా లేదు, దుప్పటి లేదు. తనను తానే నిందించుకుంది. 2 క్షణాలు అలాగే చూస్తూ నిల్చుండిపోయింది. అలసట కనిపిస్తున్న అతని ముఖంలో, శ్యామ్, నిన్ను బాధ పెడుతున్నాను, కానీ ఏం చెయ్యాలి? నిన్ను ప్రేమించగలను, ప్రేమిస్తున్నాను, కానీ నీకు భార్యను కాలేనేమో. మనం స్నేహితులుగా ఉండిపోతేనే బాగుండేది. ఇప్పుడెలా? అతడు కదిలాడు రెండో వైపుకి. ఆమె ఊహలు ఆగిపోయాయి. దిండు వెయ్యనీయండి అంటూ దిండు ఉంచింది అతని తలెత్తి. అతనికింకా మెలకువ రాలేదు. తలుపులు దగ్గరకు లాగి వెళ్ళిపోయింది. శ్యామ్ లేచేటప్పటికీ బారెడు పొద్దెక్కింది. అద్దంలో చూసుకున్నాడు. కళ్ళు ఎర్రబడ్డాయి నిద్ర చాలక. అమ్మ ఏమనుకుంటుందో అనుకుంటూ బాత్రూంలోకి వెళ్ళాడు. కావాలనే ఆ రోజంతా హిమబిందుతో మరింత ఆత్మీయంగా నవ్వుతూ మాట్లాడాడు. క్షణం కూడా తనని వదిలి ఉండలేనట్లు ఆమె ఏదో పని మీద అటు వెళ్ళగానే బిందు అంటూ పిలిచేవాడు. హిమబిందుకది వింతగానూ ఉంది, ఆనందంగానూ ఉంది. బజార్ నుంచి వస్తూనే కేక వేశాడు. తల్లి బిందుని వెళ్ళమ్మా, అబ్బాయి వచ్చినట్లున్నాడు అని పంపించింది. మల్లెపూలంటే నీకెంతో ఇష్టమన్నావుగా అంటూ పూల చెండు అందించాడు. ఆమె ఎప్పుడూ అతనితో పూల గురించే మాట్లాడినట్లు గుర్తులేదు. ఇదంతా అమ్మ కోసం ఆడుతున్న నాటకమని తెలిసిపోయిందామెకి. అతని స్థితి చూసి జాలితో కరిగిపోయిందామె మనస్సు. కరుణ లెటర్ రాసింది అని చెప్పింది. ఏమని? అమెరికా ఎలా ఉన్నదంట? వదినగారిని రమ్మన్నదా? మీరు రాశారటగా. ఏమని? బిందుని పంపిస్తాననా? ఎందుకిలా పరిహాసాలతో నన్ను చంపుకు తింటారు? ఆమె కళ్ళల్లో నీళ్లు నిండుకొచ్చాయి. అరే, ఇంత మాత్రానికే కన్నీళ్ళా? సరే అనను తల్లి, అననిక. కరుణకు రాయ్. ఓ గాజు బొమ్మని ప్రేమించాడు మీ అన్నయ్య, ముట్టుకుంటేనే పగిలిపోతుందట అని. తలెత్తలేకపోయిందామె. బిందు, నవ్వడానికి అన్నాను సుమా, మళ్ళీ కంటతడి పెట్టకు. ఏది ఇలా చూడు, అదిగో వినిపించుకోవన్న మాట నా గొడవ. అమ్మ హాల్లో ఉంది. కరుణ ఏం రాసిందో వినాలని వచ్చి ఉంటుంది, అందుకే అలా అన్నాను అన్నాడు గొంతు తగ్గించి చివరలో. కన్నీళ్లు ఒత్తుకుంటూ అతని వంక చూసి నవ్వలేక నవ్వింది. మీరు మంచం మీద పడుకోండి, నేను సోఫా మీద పడుకుంటాను ఈవేళ అంటూ తలలోని మల్లెపూలు తీసి టేబుల్ మీద పెట్టబోయింది. అరే తీస్తున్నావెందుకు, ఉంచుకోకూడదా? కమ్మని వాసన వస్తుంది తలంతా, పోనీ నాకివ్వు అంటూ చెండు అందుకున్నాడు. పూలు అలిగిపోతాయి, కానీ నా అంతట నేను స్వయంగా నలిపివేయలేను, వాటంతట అవే వాడిపోవాలి. మంచినీళ్ళు తీసుకురావడానికి వెళ్ళి వస్తూ చూసింది. తల జడలోంచి తీసిన మల్లెల్ని ముద్దు పెట్టుకుని చెంపల మీదుగా మృదువుగా ఒత్తుకుంటున్నాడతడు. ఆమె నా దృశ్యం కదిలించి వేసింది. తనపై అతనికెంత గాఢానురాగం ఉన్నది దానితో అవగతమైపోయింది. శ్యామ్, ఈ బిందు నిన్ను పిచ్చివాణ్ణి చేసి వేస్తుంది అనుకుంటాను. నా కోసం నీ మనసు ఇంత తప్పించిపోతున్నది. బావ కూడా ఇలాగే నా హృదయాన్ని క్షణక్షణానికి కొత్త ఊహలతో నింపివేసేశాడు. అక్కడితో మళ్ళీ మనసు మూగదైపోయింది. డైరీ తెరిచింది. తలెత్తి చూశాడు శ్యామ్. క్షణంలో బయటికి వెళ్ళిపోయాడు రివ్వున బాణంలా. అమ్మా తలుపేసుకో, ఓ ఫ్రెండ్ ఫోన్ చేశాడు ఇందాకే, రమ్మని వెళ్తున్నాను. వీధిలో నిలబడి పిలిచాడు. ఆ కేక వినిపించి గతుక్కుమంది హిమబిందు. ఎవరూ ఫోన్ ఎత్తిన పాపానే పోలేదు పొద్దుట్నుంచి. ఇదేమిటి ఇంత రాత్రి ఏ ఫ్రెండ్ రమ్మన్నాడు? కోపం వచ్చిందేమో నా మీద, బావ డైరీ చదువుతున్నాననేమో. ఇంత మాత్రానికే కోపం తెచ్చుకోడే శ్యామ్. ఆమెకే జవాబు నచ్చలేదు. డైరీ చేతుల్లోనే ఉంది. ఎప్పుడో నిద్రపోయిందామె. 1 గంటకి ఇల్లు చేరుకున్నాడతడు. లోనికి రాగానే సోఫాలో ముడుచుకు పడుకున్న బిందు కనిపించింది. వంగి చూశాడు. చేతుల్లో ఉన్న డైరీని తీసి చూశాడు. మొదటి పేజీలోనే ఆగిపోయిందని తెలిసిపోయింది. మృదువుగా నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆ రాత్రి ఏ మధురానుభూతి లేకుండానే తెల్లవారిందా ఇరువురికి. మెలకువ వచ్చి చూసేసరికి ఆమె మంచం మీద ఉన్నట్లు తెలిసింది. సోఫా వంక చూసింది. శ్యామ్ లేడు. భయపడకు బిందు, నీకు ఇష్టం కాని సంఘటన ఏదీ జరగలేదు. సోఫా మీద నుంచి కింద పడి అరిస్తే అమ్మ గాబరా పడుతూ లేచొస్తుంది. అందుకే నిన్ను ఇలా చేతులతో ఎత్తుకొని అలా మంచం మీద పడుకోబెట్టాను అంతే అన్నాడు లోనికొస్తూ. నేనేం భయపడ్డం లేదులేండి. రాత్రి ఎక్కడికి పారిపోయారో చెప్పండి కాస్త. ఏం చెప్పకపోతే శిక్షిస్తావా? అలా అని చెప్పానా?
అయితే చెప్పనసలు, ఎలా శిక్షిస్తావో చూడాలి అంటూ దగ్గరగా వచ్చాడతను. మీకు చెప్పకూడదా రహస్యం? ఏమిటబ్బా అంత తీయనిది? ఏది నన్ను చూడని. ఆమె కళ్ళల్లో కళ్ళుంచి వెతుకుతున్నట్లు నటించాడు. బిందు, ఎందుకిలా నాతో నాతిగల బ్రహ్మచర్యం? నన్ను చంపుతున్నావు, చెప్పవు? ఆ కంఠం మారిపోయింది. ఆ మాట తీరు ఎప్పట్లా లేదు. ఏదో నిష నిండిపోయిందా గొంతులో. గట్టిగా కళ్ళ మీద పదే పదే ముద్దు పెట్టుకున్నాడు వంగి. పైకి లేపి గుండెలకు హత్తుకున్నాడు. బిందు, బిందు, ఇలా చూడు. భయంతో పడుకోబెట్టాడు. ఆమె కనులు మూసుకునే ఉంది కానీ రెప్పల క్రింద నుంచి అశ్రుబిందువులు జారిపడుతున్నాయి. పెదవులు వణుకుతున్నాయి. భయంతో మళ్లీ పిలిచాడతడు. కళ్ళు తెరిచి నిర్జీవంగా నవ్వింది. ఏం లేదు, మీ బిందు మనసు మరీ దుర్బలమైపోయింది. మీ ప్రేమని భరించలేకపోతుందేమో. ఆ మాటల్లో అర్థం అతని మనసుని మేల్కొల్పింది. విగ్రహంలా కూర్చుండిపోయాడు. మనసు నా మాట వినడం లేదు బిందు, నన్ను నేను నిగ్రహించుకోలేకపోతున్నాను తనలో తాను అనుకుంటున్నట్లని లేచి వెళ్ళిపోబోయాడు. ఆ మధ్యాహ్నం అతను నవ్వుతూ అడిగాడు, ఆగ్రాలో మా ఫ్రెండ్ రామ్ ఉన్నాడు, ఎప్పటినుంచో రాస్తున్నాడు రమ్మని, వెళ్దామా బిందు? ఆమెకు ఆ వాతావరణం ఉత్సాహంగా లేదు. అందుకే వెంటనే అంగీకరించింది. ఆ రాత్రే బయలుదేరారు ఆగ్రాకి. ఆ ప్రయాణం ఆమె మనసుని కొంతవరకు మార్చగలిగింది. ఎప్పటిలా అతని స్పర్శకే వణికిపోవడం లేదు. ముద్దు పెట్టుకున్నా నవ్వుతూ వారిస్తుంది కానీ కంటతడి పెట్టుకోవడం లేదు. అతని పక్కనే కూర్చుని చీకట్లో రైలు సాగిపోతుంటే వస్తున్న చప్పుడుకి నిద్రతో తూలిపోయేది అతని పైకి. అతని ఒడిలో పడుకున్న భయంతో ముడుచుకుపోవడం లేదు. మరీ చిన్నపిల్లాడమ్మా అంటూ నవ్వేది క్రాఫు సవరిస్తూ. ఇలాగే ఉండిపో బిందు, ఈ ప్రయాణం ఇలాగే జీవితాంతం సాగిపోతే ఎంత ఆనందంగా ఉంటుందో. బిందు మనసు అలాగే ఆలోచిస్తున్నది. రైలు పరిగెడుతోంది. పక్కనున్న చెట్లు గట్లు దానితో కలిసి వస్తున్నట్లనిపించేది. ఆ వేగంలో కొండల మధ్య నుంచి లోయల్లో నుంచి పరిగెడుతోంది సారి. ఆ లోయల్లో చిన్న చిన్న సెలయేళ్లు, పచ్చని మొక్కలు, అక్కడక్కడ ఆవుల మందలు నయనానందకరంగా కనిపిస్తూ క్షణంలో వెనక్కిపోతున్నాయి. వేగంలోని ఊపు ఊయలై మనసుని జోకొడుతున్నది. విచారమా కదలదు లోలోన, బాధ మెదలదు ఏ అణువణువున. గతం ఉన్నట్టే అనిపించడం లేదు. ముందుకు పోతున్నాం అన్న భావన హృదయాన వెన్నెల వెలుగుల్ని నింపుతోంది. తనను గురించి ఊహే కదలడం లేదామెకి. ఈ రైలు ఆగిపోకూడదు. ఈ చెట్లు గట్లు లోయలు పూలు పక్షులు పశువులు ఎంత అందంగా ఉన్నాయి. క్షణానికో సుందరమైన దృశ్యం కనిపిస్తోంది. అబ్బా, ఆ చీకటి టన్నెల్ కాబోలు, హమ్మయ్యా వెలుతురు. నా మనస్సు నా వెలుతురే నిండిందేమిటి? శ్యామ్, నీ రుణం ఎలా తీర్చుకోవాలి? ఆ పూలు ఎంత అందంగా నవ్వుతున్నాయి. నది కాబోలు ఇసుక మేట వేసిందే. దూరాన నీళ్లు తళతళ మెరుస్తున్నాయి నా ఊహా సముద్రంలా.
తనను తాను మర్చిపోయిందామె ఆ సుందర ప్రకృతి దృశ్యాల్లో లీనమై. మధుర దాటిపోయింది రైలు. ఆగ్రా చేరుకుంది. శ్యామ్ దిగి కూలీని పిలిచి సామాన్ అందించాడు. టాక్సీలో హోటల్కి వెళ్లారు. ఎంతో అందంగా ఉందా హోటల్ భవనం. స్నేహితుడికి ఫోన్ చేశాడు. అంతలో బిందు స్నానం చేసి కాఫీ తాగుతూ కూర్చుంది. శ్యామ్తో కలిసి వస్తున్న అతన్ని చూసిందామె. నవ్వుతూ నమస్కరించాడతను. శ్యామ్ పరిచయం చేశాడు. రామ్ అసిస్టెంట్ ఇంజనీర్ అంటూ తమ ఇంటికి రమ్మని ఆహ్వానించాడు రామ్ ముందుగానే. హోటల్లో ఎందుకు దిగారని కోప్పడ్డాడు. వచ్చే ముందు రాయకూడదా శ్యామ్? స్టేషన్కి వచ్చేవాణ్ణిగా. నువ్వెప్పుడూ ఇంతే, అన్నింటికీ ఇబ్బందేమో అని ఆలోచిస్తావు నొచ్చుకుంది అతని మనసు. మళ్ళీ వచ్చినప్పుడు నువ్వు వద్దనే వరకు మీ ఇంట్లోనే మకాం నవ్వాడు శ్యామ్. భోజనానికి ఆహ్వానించాడు ఇరువురిని. రైల్వే క్వార్టర్ ఏమో అందంగా ఉంది. ఇంటి ముందు చిన్న పూల తోట, చుట్టూరా ఎత్తైన పచ్చని చెట్లు, వరండాలో రెండు చిన్న సోఫాలు. బెల్ నొక్కగానే రామ్ భార్య వనజ తలుపు తీసింది. ఆమె వెనకే ముగ్గురు పిల్లలొచ్చారు. మమ్మీ కౌన్ అంటూ బొద్దుగా తెల్లగా ఉంది చిన్న పాప. మగపిల్లలిద్దరూ వెంటనే నమస్కరించారు. ఆంటీజీ నమస్తే, అంకుల్జీ నమస్తే, అందరా అయ్యే అంటూ చిన్నవాడు చనువుగా హిమబిందు చేతిని పట్టుకుని లోనికి తీసుకువెళ్ళాడు. బెడ్రూమ్ అందం విరజిమ్ముతోంది. ఫోటోలు మరింత వన్నె తెచ్చాయి. నీట్గా పొందిగ్గా ఉంది ఆ రూమ్ అలంకరణ. రెండు మంచాలు, డన్లప్ పరుపులు, తెల్లని దుప్పట్లు, కిటికీలకు నీలిరంగు తెరలు. మనసు ఆ అలంకరణకి హాయిగా నవ్వింది. పిల్లలున్నా ఏ వస్తువు అస్తవ్యస్తంగా లేదు, మురిగ్గా లేదు. కిచెన్లో డైనింగ్ టేబుల్ కుర్చీలు, పిల్లలు టిఫిన్ కాబోలు తింటున్నారు. రెండోవాడు రాజా హిమబిందుని క్షణం వదలడం లేదు. ఆంటీజీ నా గుర్రం బాగుందా? ఈ బొమ్మ విస్కీ తాగుతుంది తెలుసా అంటూ కీ ఇచ్చాడు. బొమ్మ చేతిలో గ్లాస్లోని మరో చేతిలో ఉన్న సీసాలోంచి విస్కీ పడుతున్నట్లు తోస్తోంది. అది ఖాళీ సీసా ఆంటీ, బొమ్మకెందుకు మరి విస్కీ? హిమబిందు కూడా తనకు ఆ విషయం తెలియనట్లు విన్నది నవ్వుతూ. చిన్న పాపకి ఓ ఏడాది వయసుంటుందేమో నవ్వుతూ తన చేతుల్లో వాలిపోయింది తల్లి చెప్పగానే. హిమబిందు చెక్కిలిని ముద్దు పెట్టుకుంది గట్టిగా. ముచ్చటేసింది. తను ముద్దులతో నింపేసింది. డ్రాయింగ్ రూమ్లో కూర్చున్నారందరూ. రామ్ కిచెన్లోకి వెళ్ళాడు. పాప హిమబిందు మెడలోని గొలుసు పట్టుకొని లాగుతోంది. శ్యామ్ నవ్వుతూ చేతులు చాపాడు పాపని పిలుస్తూ. రానన్నట్లు హిమబిందు భుజం మీద వాలిపోయి మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా కళ్ళు మూసుకుంది. ఈ పాపకి కూడా ఇష్టమే, పోనీ ఇలాంటి బుల్లి పాపని నాకివ్వరాదా బిందు? హిమబిందు మనసు పులకించిందా మాటతో. ఆ పాపను చూసినప్పటి నుంచి తనకెందుకో ఆనందం పొంగిపోతున్నది. ఈ పాపనిస్తారేమో, తీసుకువెళ్దాం, ఎంచక్కా నవ్వుతుంది చూడండి. నా మాట విన్నావా అసలు? ఇంతకన్నా అందమైన పాప కావాలి నాకు, ఎప్పుడిస్తావు? మీకు మరీ సమయం సందర్భం కూడా తెలియడం లేదేమిటి? ఎప్పుడూ నన్ను వేపుకు తినడమే మీ పనిలా ఉంది. చూడమ్మా పాప, అంకుల్ మంచబ్బాయి కాదు, కదూ? జట్టి కట్టిఫ్ అని చెప్పు అంటూ పాపను ముద్దెట్టుకుంది. పాప ఆంటీతో చెప్పమ్మా ఈ మామయ్యను కూడా ఓసారలా ముద్దు పెట్టుకోమని. ష్, ఆయన వస్తున్నారు ఆపండికా అంటూ దూరంగా జరిగింది. ఎంతో సందడిగా గడిచిపోయింది ఆ రోజు. స్నేహితుడికి thanks చెప్పి బయలుదేరారిరువురు. వెన్నెల తెల్లగా మెరుస్తోంది. సరాసరి తాజ్మహల్ దగ్గరికి వెళ్ళారు. ముందు ఎంతో ఎత్తుకు ద్వారం ఉంది. దాటి లోన అడుగుపెట్టారు. తాజ్మహల్ ప్రత్యక్షమైంది వెన్నెల్లో మెరిసిపోతూ. ఆ దృశ్యం హిమబిందు మనసుని పరవశింపచేసింది. ఆ పరవశత్వంలో తన చెయ్యి శ్యామ్ చేతిలో ఉన్న మాటే మర్చిపోయింది. అబ్బా, ఎంత అందంగా ఉంది! వెన్నెలతో సింగారించుకుని కాబోలు ఇలా ఇంత చల్లగా తెల్లగా కనుల పండువ చేస్తోంది. అనురాగం ఇంత సుందరమైందా? యమునలో నీడ చూసుకుంటున్నదా తాజ్? పైన నీలాల నింగితో ఏమిటంటున్నది ముంతాజ్? ఎంత అదృష్టం తనది! యుగ యుగాలు గడిచినా ఆ పేరు మధురంగా నిలిచిపోతుంది. శ్యామ్, నువ్వు షాజహాన్ అయితే? అతని వంక చూసింది ఆ ఊహకి నవ్వుకుంటూ. ముంతాజ్ కనిపిస్తోందా బిందు? ఏమంటోంది నీతో? నా మనస్సున అనురాగం అమృతం సేవించింది, అందుకే ఇంత అందంగా అజరామరమైంది అన్నదామె. చలువరాళ్ల మీద రంగురంగుల పూలు లతలు ఎంతో కనువిందు చేస్తున్నాయి. పైనుంచి కిందికి చూస్తుంటే ఆ ఇరువురి మనస్సులు ఆ సుందర దృశ్యానికి పరవశించాయి. మధ్యన నీళ్లు, ఇరుపక్కల పచ్చని చెట్లు ఎత్తుగా. షాజహాన్ చివరి రోజుల్లో పల్లకీలో కూర్చొని ఈ మహల్ అందాన్ని చూస్తూ ప్రేయసి తన ఎదుట ఉన్నట్లే మురిసిపోయేవాడట. మీ కవిత్వం కూడా కలపండి అన్నట్లు షాజహాన్ ఆ జన్మలో మీ అన్నగారేమో. ఆ సంగతి ఏమో గాని హిమబిందు అన్న అమ్మాయి మాత్రం ఆ జన్మలో నా ప్రియురాలు. క్షణం కూడా నన్ను వదిలి ఉండేది కాదు. ఇదిగో ఇక్కడే కూర్చొని తన ఒడిలో తలవాల్చుకుని వెన్నెల్లో ఎన్నో కథలు కబుర్లు. కానివ్వండి, కవిత్వం చెప్పండిక. చెప్పడం వరకేగా నా పని. శ్యామ్ కళ్ళల్లోకి చూసింది నవ్వుతూ. అనురాగం తళుకులీనుతోంది ఆమె నేత్రాల్లో. ఆగి నలువైపులా చూసింది హిమబిందు. హిమబిందుని హృదయానికి హత్తుకుని పెదవుల్ని ముద్దు పెట్టుకున్నాడు మృదువుగా. తాజ్మహల్ని చూసినట్లు గుర్తుగా ఒక్కసారి నీ శ్యామ్ని ఈ ఎర్రని పెదవులతో అంటూ చెక్కిలిని ఆమె పెదవులకు అందించాడు. ఎన్నాళ్లకెన్నాళ్లకి ఈ శ్యామ్ అదృష్టం పండింది బిందు. ఎవరో వస్తున్నారు వదలండి అంటూ కౌగిట్లోంచి తప్పుకొని ముందుకు నడిచింది. ఎక్కడా అమ్మ దొంగ, తప్పించుకున్నావు కదూ, మళ్ళీ అందకుండా ఎక్కడికి పోతావో చూస్తాను. ఎవరూ లేరని తన నుంచి పారిపోవడానికి అలా చేసిందని తెలిసి నవ్వుకున్నాడు. తాజ్ని చూసి తిరిగి వచ్చేసరికి పొద్దుపోయింది. భోజనం చేసి రూమ్కి వెళ్ళారు. కరుణ ఉంటే బాగుండేదంటూ నడుం వాల్చిందామె. ఏం నేనుంటే బాగుండలేదా అని నేనన్నానా? అవునులే, ఈ శ్యామ్ ఎలా ఏడిస్తే నీకెందుకు? ఏమైంది మీకిప్పుడు ఇంతలోనే?
మాటల్లో ఇంత చేరువగా వస్తావు, చేతల్లో అంత దూరంగా ఉండిపోతావెందుకు బిందు? క్షణమాత్రం ఆగిపోయిందామె. భార్యాభర్తలు స్నేహితులుగా ఉండిపోకూడదా? సెక్స్ లేకపోతే ఏం మునిగిపోతుంది? బిందు, నీకు తెలియకే అడుగుతున్నావా ఈ ప్రశ్న? జీవితాంతం కలిసి ఉండేవాళ్లకి ఆ ఉత్త స్నేహమే చాలదు. అది మానసికంగా కొంతవరకు సన్నిహితం చేస్తుంది ఇద్దరినీ. కానీ శారీరక సుఖం మనసులోకి పాకి ప్రేమని మరింత పెంచుతుంది. కష్టంలో సుఖంలో ఒకరికొకరు అండలా నిలబడతారు. నీ మనసు నొప్పించాలని అడగడం లేదు. మీ బావకి నీకు ఈ భేదం ఉన్నదా? ఆ మాటతో ఆమె ముఖం మలినమైంది. బరువుగా నిట్టూర్చింది. ఆ జీవితం స్వర్గం, ఈ జీవితం కూడా స్వర్గం ఎందుకు కాకూడదు బిందు? నీడలా గతం నన్ను ప్రతిక్షణం వెన్నాడుతోంది. నేను తప్పు చేశానేమో మళ్ళీ పెళ్లి చేసుకుని. ఆ భావం రాకూడదు బిందు నీ మనసులోకి. నీకేం బాధ కలిగిందిప్పుడు అలా అన్నావు? నువ్వు కాదన్నా నిన్ను తన సర్వస్వం అని భావించే భర్త ఉన్నాడు. మధుర స్నేహమయ్యి కరుణ ఉంది, అందం ఉంది, అంతస్తుంది. కానీ నువ్వే వాటి విలువ గుర్తించడం లేదు. డైరీ చదవకపోతే నిద్ర పట్టలేదు నీకు మొన్నటి వరకు. ఈ 4 రోజుల నుంచి ఆ డైరీ మాటే మర్చిపోలేదా? మార్పు దానంతట అదే వస్తుంది బిందు. కాలంతో పాటు మారాలి. ఆమె అవునని అనలేదు, కాదని పెదవి విప్పలేదు. అలాగే చూస్తూ ఉండిపోయింది. కొంతసేపటికి ఇలా అన్నది, ఈ బిందు చనిపోయిందనుకోండి, మీరు మళ్ళీ మరొకరితో ఇంత ప్రేమగా. కానీ వాటి గురించి నేను ఆలోచించను బిందు. అతనికి కోపం వచ్చిందని గ్రహించింది. ఈ మధ్య మీకు కోపం పిలిస్తేనే పలుకుతోంది. మాట్లాడరా నాతో? మాట్లాడను. ఏం చేస్తావు? అబ్బా, పసిపాప అవుతున్నారు హఠంలో. ఆ నీకు పాపలంటే ఇష్టమని తెలిసి రామ్ కూతుర్ని చూశాక నీ మనసు పిల్లల మీదకి మళ్ళిందనుకుంటాను. నిజంగా ఎంత అందంగా ఉంది వాళ్ళ పాప. వదిలిపెట్టి రాలేకపోయానంటే నమ్మండి. అయితే పాప పుట్టాక ఈ షామ్ గొడవే పట్టించుకోవన్నమాట. మన బుజ్జి ఇంకా అందంగా ఉంటుంది. నీ కళ్ళు తెలుపు వస్తే నీ కోపం మాత్రం రాకుండా ఉండాలి. పకపక నవ్విందామె. ఎందుకలా నవ్వుతావు? పిల్లలంటే ఇష్టం లేదా నీకు? మనిషైన ప్రతివాడికి పిల్లలంటే ప్రేమ ఉంటుంది. మరి నేను మనిషిని కాదా? ఆడదాన్ని కూడా. అమ్మ కావాలని ప్రతి స్త్రీ కలలు కంటుంది చిన్నతనం నుంచి. ఆమె మనసు పిల్లల విషయంలో మెత్తబడుతుందని గ్రహించాడు. అదే క్రమంగా తన పట్ల కోరికగా మారిపోతుంది అనుకున్నాడు. మీకు చాలా ఊహలున్నాయి మన సంసారం గురించి, కానీ నాకెందుకో అలా ఊహించబుద్ధి కావడం లేదు. నా మనసు నన్ను గాజు బొమ్మగా మార్చివేసింది. ఏ తాకిడికో క్రింద పడుతుంది, పగిలి ముక్కలైపోతుంది. మళ్ళీ అతికినా ఆ ముక్కలు కలుసుకోవు.
అతడు కావాలనే మాట్లాడలేదు. సన్నిహితంగా వచ్చే క్షణంలో దూరమైపోయింది అనిపించింది అతనికి. అర్ధరాత్రికి మెలకువ వచ్చిందామెకి. అతడేదో పుస్తకం చదువుకుంటున్నాడింకా. అరే, మీరింకా నిద్రపోలేదా? నిద్ర రాందే ఎలా పడుకోను? ఆహా, ఇదంతా నా మీద కోపమే లేండి. చాలుగాని లేవండి, 12 దాటుతోంది, ఇక పడుకోండి అంటూ లేచి అతని చేతిలోని పుస్తకం లాక్కొని సూట్ కేసు మీదికి విసిరేసింది. మరి నువ్వు నా పక్కన కూర్చో ఉంటావా నిద్రొచ్చే వరకు? అలాగే మహానుభావా, అలాగే. జోల కూడా పాడనా? తల ఊపాడతను నవ్వుతూ. ఆమె చేతుల్ని తన గుండెల మీద పెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు పడుకుని. తెల్లని చీరలో అందంగా ఉన్నావు బిందు. మీకు నేను అందంగా కనిపించింది ఎప్పుడు? ఎలా ఉన్నా తా వలచింది రంభ ఎవరికైనా. అయితే ఈ శ్యామ్ కూడా నీకు ఆ నలకూబరలు చాలా ఇంకా చెప్పక్కర్లేదు అంటూ ఆమెని తన మీదికి లాక్కున్నాడు. బిందు చెక్కిల్ని తన చెంపకు ఒత్తుకుంటూ ఉద్వేగంతో ఊగిపోయాడు. అబ్బా వదలండి. వదల్లేను బిందు. ఎన్నాళ్ళిలా ఉంటావు? ఇది సహజం, ఎక్కడా లేనిదేం కాదు. నీ మనసు నాదైనప్పుడు నీ అణువణువు నాదే. అతని కంఠాన కోరిక బుసలు కొడుతోంది. ముద్దులతో ఉక్కిరిబిక్కిరైపోయిందామె. ఏ ఊహ కదల్లేకపోయింది ఆ క్షణంలో. కౌగిట్లో కరిగిపోయింది. క్షణంలో ఆమెని సర్పంలా బంధించి వేశాడు. అతని ఆ పరవశత్వం ఆమెని ఆనందపరుస్తోంది. ఆ కౌగిట్లో వెచ్చదనానికి మనసు తూలిపోతోంది. కళ్ళల్లో కళ్ళు ఉంచి చూస్తున్న అతని వైపు చూడాలంటేనే సిగ్గు ముంచుకొస్తోంది. కానీ మరోవైపు నుంచి ఏదో భావం నిలువెల్లా వణికించుతోంది. కొన్ని క్షణాలు గడిచిపోయాయి. అతన్ని వారించలేకపోతోంది. మనస్సు ఎలాగో అయిపోతోంది. ఆ మత్తులో అతడు ఆమెని తనలో లీనం చేసేసుకున్నాడు. తృప్తి విరస్తున్న అతని వంక చూస్తూనే మూలిగిందామె అబ్బా అని. ఏమైంది బిందు? భయంతో వణికింది అతని స్వరం. గుండెల్లో నొప్పిగా ఉంది. బా, నొప్ప గుండెల్లోనా? హార్ట్అటాక్ కాదు కదా? ఉండు, డాక్టర్ని పిలుస్తాను పరిగెత్తాడతడు. మేనేజర్కి చెప్పి డాక్టర్ని తీసుకొచ్చేసరికి ఆమె విలవిలలాడిపోతోంది బాధతో. బిందు ఎలా ఉంది? ఇలా చూడు, డాక్టర్ గారు వచ్చారు. డాక్టర్ చూడండి, చేతులు ఇంత చల్లగా ఉన్నాయేమిటి? త్వరగా ఇంజెక్షన్ చేయండి డాక్టర్. సో సారీ మిస్టర్, కొన్ని క్షణాలే ఇక. మందులు పనిచేసే టైం దాటిపోయింది. హార్ట్అటాక్ ఉన్నప్పుడు ఆమె ఎందుకిలా ఉద్రేకాన్ని కొని తెచ్చుకుందో నాకు అర్థం కావడం లేదోయ్. బిందు ఏడుస్తూ అతను ముఖంలో ముఖం ఉంచి ఆమె కళ్ళల్లోకి చూశాడు. ఎంతో కష్టంతో తెరుచుకున్న కనులు అతని వంక పూర్తిగా చూడకముందే మూతలు పడ్డాయి శాశ్వతంగా. బిందు, నేనేం చేశాను? నిన్ను చేతులారా చంపుకున్నానా బిందు? అతడు ఆమె మీద వాలిపోయి పెద్దగా ఏడవసాగాడు. ఊరుకోండి, ఈ హార్ట్అటాక్ ఇలాంటిది, మనిషిని గాజుబొమ్మని చేసేస్తుంది. చిన్న తాకిడికే పగిలి ముక్కలైపోతుందా బొమ్మ అని డాక్టర్ వెళ్ళిపోయాడు. అతనికా డాక్టర్ మాటలు వినగానే దుఃఖం సముద్రమై తనని ముంచేస్తున్నట్లుగా వణికిపోయాడు. బిందు, గాజుబొమ్మని పగులగొట్టాను.
పగిలిపోలేదు. నేనే పగలగొట్టాను. దుఃఖంతో హిమబిందు మీద వాలిపోయాడతను. సమాప్తం. గాజు బొమ్మ నవల సమాప్తం. మరో మంచి నవలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.